హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. ఈరోజు మీ ముందుకి ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీని తీసుకొచ్చానండి. టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీగా అయిపోయింది కదా అని టేస్ట్ బాగాదనుకోకండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ దీనికి కావాల్సినవి మరమరాలు, పోపు సామాన్లు, శనగపప్పుల కారం. మరమరాల్ని ఫస్ట్ అలా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పోపు సామాన్లు ఉంటాయి కదండి, అవి రెడీ చేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఒక పాన్ తీసుకొని అందులోకి పోపు సామాన్లు అన్నీ వేసేసి, మీకు తాలింపు పెట్టడం అందరికీ ఐడియా ఉంటుంది కదా, అలా తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపులోకి ఈ మరమరాలు వేసుకోవాలి. మరమరాలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు, బాగా అంటే ఒక టూ మినిట్స్ చాలండి. బాగా ఫ్రై అయ్యేదాకా అట్లా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వదిలేసామంటే అతుక్కుపోతుందండి, అందుకని కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక దాంట్లోకి మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇది మ్యాగీ చేసినంత ఈజీగా చేసేయచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ట్యూషన్స్కి వెళ్తూ ఉంటారు కదా, ఆ టైంలో మనం ఫాస్ట్గా ఏం చెయ్యాలా అని టెన్షన్ పడకుండా సింపుల్గా ఇది చేసేయచ్చు. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చక్కగా అట్లా మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి, ఆ సాల్ట్ అంతా కలిసేలాగా. ఆ సాల్ట్ వేసిన తర్వాత ఈ శనగపప్పుల పొడి చూసారా, ఆ శనగపప్పు ఎండుమిర్చి కలిపి పౌడర్ చేసుకొని దాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా ఫ్రై అయ్యేదాకా మళ్ళీ కలుపుకోవాలి ఇంకొక టూ మినిట్స్. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మీరు కూడా ఒకసారి చేసి చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత నాకైతే కారం సరిపోలేదండి శనగపప్పుల పొడిలో, అందుకని లైట్గా కారం వేసుకుంటున్నాను. మామూలు కారపొడి ఉంటుంది కదా కారం, అది వేసుకుంటున్నాను. మీకు సరిపోతే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోక్కర్లేదు, ఇంకా అది మీ ఇష్టం. ఒకవేళ సరిపోకపోతే కనుక అలా కారం వేసుకోవాలి. అలా కారం వాసన పోయిందాక ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా కారం స్మెల్ పోగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. ఎప్పుడు దోశ, ఇడ్లీ ఇలాంటివి కాకుండా ఇట్లాంటివి కూడా పెడుతూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంతేనండి. మీకు కనుక నా రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకేమనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్.